ఇప్పుడు దాకా ఎల్సీ మెంబర్స్ నుంచి అఫీషియల్గా కన్ఫర్మేషన్ అనేది రాలేదు కాబట్టి చాలా మందికి క్లారిటీ లేదు. అంటే అసలు లింక్స్ వచ్చాయా లేదా, కొంతమంది వచ్చాయా అంటున్నారు, కొంతమంది రాలేదు అంటున్నారు. అసలు ఏది నిజం అనేది చాలా మంది అయితే డౌట్ పడతా ఉన్నారన్నమాట. దానికి కన్ఫర్మేషన్ కింద క్రిస్ జాన్సన్ సార్ మనకి ఒక టూ అవర్స్ బ్యాక్ ఎఫ్బీలో అయితే పోస్ట్ పెట్టడం జరిగింది. అది ఏంటి అనేది మీకు ఇక్కడ క్లారిటీగా నేనైతే చెప్పడం జరుగుద్ది. దాంతోపాటు నేను రిజిస్టర్ చేసుకున్న ఐడికి మెయిల్ ఐడి అనేది onpassive ఇవ్వలేదని చెప్పా. బట్ నేను ఏదైతే సర్వేలో కొత్తగా మెయిల్ అప్డేట్ చేశానో ఆ మెయిల్ ఐడి ఇచ్చానమాట. ఎందుకంటే ఇది ఒక క్లారిఫికేషన్ అనేది మీకు ఇద్దాము అని చెప్పి అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కొత్త వాళ్ళకి అవకాశం ఉంటుందా లేదా ఇవన్నీ డౌట్లు ఉన్నాయి. ముందుగా ఏంటంటే ఎవరైతే సర్వే త్రీలో మెయిల్ మార్చుకున్నారో లేదా పాత మెయిల్ ఇచ్చారో అదే మెయిల్తో లాగిన్ అవడానికి మాక్సిమం ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ మెయిల్ అనేది రన్నింగ్లో ఉంటే, ఒకవేళ మెయిల్ రన్నింగ్లో రాకపోతే ఇబ్బంది కదా. ఇది మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన గైడ్లైన్స్ అనేది ఫాలో అయితే ఈజీగా చేసుకోగలరు. కాబట్టి ఫౌండర్స్కి సపరేట్గా లింక్స్ అనేవి రెడీ చేస్తున్నారు అన్నట్టుగా కొంతమంది చెప్తున్నారు, కానీ అఫీషియల్గా ఏంటి అనేది ఇంకా మనకి తెలియదు. ఓకే, ఇప్పుడు మనం అసలైన టాపిక్లోకి వచ్చినట్టయితే క్రిస్ జాన్సన్ సార్ మనకి ఎఫ్బీలో పెట్టిన పోస్ట్లో ఏముంది అనేది మనం క్లారిటీ ఇచ్చుకుందాం. ఓకేనండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు స్పీడ్గా ఇవ్వడం కోసం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ముందుగా అక్టోబర్లో విక్టరీ విత్ యాష్ అనేది ప్రత్యక్ష ప్రసారం అయింది. సారీ, కొంచెం నోరు తడబడింది. ప్రత్యక్ష ప్రసారం అయింది. ఓకేనా. అక్టోబర్ నెల ఎండింగ్ కల్లా విక్టరీ విత్ యాష్ అనేది లాంచ్ అయ్యిద్దని చెప్పారు. ఆ విధంగా మనకి విక్టరీ విత్ యాష్ అనేది అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ప్రత్యక్ష ప్రసారం అయినది. ఇరవై ఆరు నుంచి మనకి ప్రసారం అనేది అయింది కదా, ప్రత్యక్షంగా ప్రసారం అయితే అయింది. కాబట్టి ఇప్పుడు అధికారంగా అంటే వాళ్ళు వాగ్దానం చేసినట్టు అక్టోబర్లో లాంచ్ అయ్యిద్దన్నారు, అక్టోబర్లో లాంచ్ అయింది అన్నట్టుగా క్రిస్ జాన్సన్ సార్ ఇక్కడ కన్ఫర్మ్ చేశారన్నమాట. అలాగే ఇప్పుడు అధికారికంగా అంటే అఫీషియల్గా లింక్స్ అనేవి బయటికి రావడానికి అయితే రెడీ అవుతున్నాయన్నమాట. కాబట్టి తదుపరి రౌండ్ కోసం అంటే ఫస్ట్ రౌండ్ అనేది ఒక అరవై మందికి వచ్చిందండి. అరవై మంది నుంచి పదిహేను మందికి వాళ్ళు లింక్ షేర్ చేసుకున్నారు, ఆరు వందల మంది అయ్యారన్నమాట. ఇక్కడ మీకు ఇంకో క్లారిటీ ఇచ్చేది ఏంటంటే ఇండియాలో కేవలం ముగ్గురికి మాత్రమే అఫీషియల్గా కంపెనీ నుంచి మెయిల్కి లింక్స్ వచ్చాయి. ఓకేనా. కంపెనీ నుంచి అఫీషియల్గా ముగ్గురికి మాత్రమే ఆ మెయిల్స్ వచ్చినాయన్నమాట. ముగ్గురులో ఒక తెలుగు లీడర్ నుంచి నేనైతే జాయిన్ అవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా, ఇది మీకు క్లియర్. కాబట్టి ఆ లింక్స్ ఎవరికైతే అఫీషియల్గా మెయిల్కి వచ్చినాయో వాళ్ళు మాత్రమే పది మందికి షేర్ చేశారు. ఓకేనా. అంటే మొత్తం మీద మన ఏపీ తెలంగాణలో ముగ్గురికి వచ్చినాయి, సారీ అయ్యే మొత్తం భారతదేశంలో ముగ్గురికి వచ్చినాయి. ఆ ముగ్గురులో ఒక వ్యక్తికి వచ్చిన లింక్ ద్వారా నేను జాయిన్ అయ్యాను. అంటే పది మంది మాత్రమే ఆయన కింద జాయిన్ అయ్యారు. అంటే మొత్తం మీద డైరెక్ట్గా ఒక పది మందికి మాత్రమే లింక్స్ అనేవి మన తెలుగు వాళ్ళకైతే రావడం జరిగింది. ఇంకా హిందీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ఎలా తీసుకున్నా సరే మొత్తం మీద మహా అయితే ఒక ముప్పై నుంచి నలభై లోపు మాత్రమే ఆ రిజిస్ట్రేషన్ అనేవి అయినాయన్నమాట. ఓకేనండి. అంటే ఎగ్జాంపుల్కి ఇంకా క్లారిటీగా చెప్తాను. మొత్తం మీద కంపెనీ అరవై మందికి డిసైడ్ చేసింది. అరవై మందిలో ఇండియా నుంచి ముగ్గురికి డిసైడ్ చేసింది అనమాట. ఆ ముగ్గురులో ఒక ఇద్దరు నార్త్ వాళ్ళు, ఒకరు తెలుగు వాళ్ళు. ఆ తెలుగు వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కింద నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఓకేనా. వాళ్ళు నాకు వాట్సాప్ ద్వారా లింక్ షేర్ చేశారు. కానీ లింక్ షేర్ చేసిన తర్వాత మన రిజిస్ట్రేషన్ ప్రక్రియలో మనకి మెయిల్కి ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. ఓకేనా. అక్కడ కూడా ఒకటి మనం ఓకే చేయాలన్నమాట. ఓకేనా, ఇది మీకు క్లియర్. ఎందుకంటే చాలా మంది వీడియోని స్కిప్ చేస్తూ ఉంటారు. నేనేం చెప్తున్నాను అది మిస్ అవుతూ ఉంటారు. మిస్ అయ్యి లింక్ రాలేదన్నారు అంటారు కాసేపు, లింక్ వచ్చింది అన్నారు కాసేపు. కన్ఫ్యూజన్ ఏం లేదండి, నేను క్లారిటీగా చెప్తున్నా. బట్ మీరు అర్థం చేసుకునే ప్రొసీజర్లో తప్పు ఉంది. ఓకేనా. ఇప్పుడు క్రిస్ జాన్సన్ సార్ మీకు అఫీషియల్గా క్లారిటీ ఇచ్చారు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. అఫీషియల్గా అక్టోబర్లో మన వెబ్సైట్ లాంచ్ అయింది. అలాగే అక్టోబర్ నెలాఖరులోపే కొంతమందికి అనేవి లింక్ షేర్ చేస్తున్నారు కాబట్టి వాగ్దానం ప్రకారం చేశారు. ఆ లింక్ చేసిన లింక్ ఎవరికైతే షేర్ అయినా వాళ్ళ కింద నేను కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఓకే, ఇది మీకు క్లియర్. కాబట్టి ఫస్ట్ రౌండ్ అనేది కంప్లీట్ అయింది. ఫస్ట్ రౌండ్లో మొత్తం ఎంతమంది జాయిన్ అయినట్టు అరవై మంది, అరవై మంది కింద ఆరు వందల మంది. ఎందుకంటే ఒక్కొక్కరు పది మందికి షేర్ చేశారు కాబట్టి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల మందికి లింక్ షేర్ అయినమాట. సారీ, ఆరు వందల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఓకేనండి. ఈ ఆరు వందల మందిలో మన ఇండియాలో మహా అయితే మొత్తం ఇండియా మొత్తం మీద ఒక ముప్పై నుంచి యాభై లోపు మందికి మాత్రమే అఫీషియల్గా రిజిస్ట్రేషన్ అనేవి అయినాయి. ఓకేనా? ఆ యాభై మందిలో ఇంక్లూడింగ్ నేను కూడా ఒకరిని. ఓకేనండి, మీకు క్లియర్ అనుకుంటున్నా. సపరేట్గా కంపెనీ నుంచి మెయిల్స్ రావడం మాత్రం ముగ్గురికి వచ్చాయి. ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తున్నానంటే మీకు క్లారిటీ అనేది కొంతమందికి అర్థం కావట్లేదు. ఆ ముగ్గురులో ఒకరి కింద నేను జాయిన్ అయ్యా, ఎందుకంటే వాళ్ళకి మాత్రం లింక్ షేర్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారు. ఇప్పుడు ఈ ముప్పై మంది అంటే ఈ ముగ్గురు కింద ముప్పై మంది జాయిన్ అయ్యాం కదా, ఈ ముప్పై మందికి లింక్ షేర్ చేసే ఆప్షన్ ఇంకా ఎనబుల్ అవ్వలేదు. కాబట్టి ఇది ఎనబుల్ అవ్వాలంటే సెకండ్ రౌండ్ అనేది మనకి రెడీ చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ అయితే అఫీషియల్గా ఫేస్బుక్లో పెట్టారు. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నాకు అనేది మాక్సిమం రేపు మధ్యాహ్నం కల్లా లింక్స్ ఓపెన్ అయితే అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ వచ్చినా నేను కేవలం పది మందికి మాత్రమే షేర్ చేయగలను, నా డైరెక్ట్ టీముకి కూడా అది పూర్తిగా సరిపోదు. ఓకేనా? అలాగే మీకు నచ్చిన మీతో ఎవరైతే గతంలో జర్నీ చేశారో మంచిగా వాళ్ళకి మాత్రమే అవకాశం ఇవ్వండి, వాళ్ళ దగ్గర మాత్రమే మీరు లింక్స్ అనేవి తీసుకోండి. ఓకేనా? ఇది మీకు క్లియర్. అలాగే ఇంకో విషయం ఏం చెప్తున్నానంటే మీకు గతంలో ఆన్ పేస్లో ఏదైతే జీమెయిల్ ఐడి ఇచ్చారో అదే జీమెయిల్ ఐడి ద్వారా మాక్సిమం రిజిస్టర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? పేరు అనేది మీరు వేరే వాళ్ళ పేరు మీద పెట్టుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మెయిల్ ఐడి ఇంపార్టెంట్, ఇక్కడ పేరు అనేది ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే ఓఎస్లో పేరు ఎప్పుడైనా మార్చుకునే ఆప్షన్ ఇచ్చారు కాబట్టి చాలా మంది చేతులు మారాయి కాబట్టి కొన్నిసార్లు ఓఎస్లో పేర్లని మారేమాట. కాబట్టి పేర్లు ముఖ్యం కాదు కాబట్టి మెయిల్ ఐడి అనేది ముఖ్యం కాబట్టి అదే మెయిల్ ఐడి అనేది ప్రయత్నం చేయండి. లేదు మీ మెయిల్ ఐడి అనేది కొన్ని కారణాల చేత పోయింది, అంటే మెయిల్ ఐడి అనేది పనిచేయకపోవడం చేతనో లేదా వేరే కారణాల చేత మెయిల్ ఐడి పోయింది, అప్పుడు మీకు సెకండరీ మెయిల్ ఆప్షన్ ఏముంది అంటే మీరు ఏదైతే సర్వే నెంబర్ త్రీలో పాల్గొనేటప్పుడు అంటే సర్వే నెంబర్ త్రీలో మీరు పాల్గొనేటప్పుడు మెయిల్ ఐడి మార్చుకోమని నేను చెప్పాను కదా, ఆ మెయిల్ ఐడి అనేది ఇక్కడ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. నేనైతే మొన్న చేసింది ఆ మెయిల్ ఐడి ఇచ్చా, అంటే ఆన్ బేస్ మెయిల్ ఐడి ఇవ్వాలా, అది కరెక్టే. కానీ నేను ఏ మెయిల్ ఐడి ఇచ్చాను, సర్వే నెంబర్ త్రీలో ఏ మెయిల్ ఐడి అయితే మార్చానో ఆ మెయిల్ ఐడి అనేది మొన్న ఇచ్చాను అనమాట. ఓకేనా? కాబట్టి మెయిల్ ఐడి అనేది సర్వే త్రీలో పాల్గొన్న మెయిల్ ఐడి ఇచ్చాను, పేరు మాత్రం వేరే వాళ్ళది, మా ఫ్యామిలీ మెంబర్లో నేను ఇచ్చుకున్నాను అనమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ నేను మెయిల్ ఐడి అనేది పర్ఫెక్ట్గానే ఇచ్చానని నేను అనుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ సర్వేలో పాల్గొన్న మెయిల్ ఇచ్చాను కాబట్టి నాకైతే దానివల్ల పెద్దగా ఫరక్ పడదన్నమాట. ఓకేనా? కాబట్టి బయట వాళ్ళకి కూడా షేర్ చేయొచ్చు అంటే ముందు మన ఫౌండర్స్కి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఫౌండర్స్ కంప్లీట్ అయిన తర్వాత బయట వాళ్ళకి షేర్ చేయాలా లేదా అనేది అప్పుడు ఆలోచిద్దాం. ఓకేనా? కాబట్టి ఇదంతా కూడా మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను.
లక్షల మందిలో ముందుకు ఒక అరవై మందికి అయితే గుర్తించి అరవై మందికి కంపెనీ డైరెక్ట్గా మెయిల్ చేశారు. ఓకేనా? వాళ్ళకి మాత్రమే డైరెక్ట్ మెయిల్ ద్వారా వచ్చినాయి, మాకు వీళ్ళు వాట్సాప్ ద్వారా పంపించారు. నేను చాలాసార్లు చెప్తున్నాను, బట్ కన్ఫ్యూజ్ అవుతున్నారు కొంతమంది. ఓకేనా? వీళ్ళు మాకు వాట్సాప్ ద్వారా ఆ లింక్ షేర్ చేశారు. ఆ లింక్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకునేటప్పుడు కూడా ఒకసారి మనకి మెయిల్ కన్ఫర్మేషన్ అవుద్ది. మెయిల్ కన్ఫర్మేషన్ అవగానే అప్పుడు కేవైసీ అవుద్ది అన్నమాట. ఓకేనా? ఖచ్చితంగా ఎవరికైనా సరే మెయిల్ కన్ఫర్మేషన్ అడుగుద్దండి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. ఓకేనా? కాబట్టి దిలాన్ సార్ ఆడియోలో మనకు ఆల్రెడీ చెప్పారు, కన్ఫర్మ్ అది అది రాలేదు లేదు అనేది ఎవరికైతే పాపం తెలీదో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా తెలుసు. ఓకే, నెక్స్ట్ మనకి విక్టరీ విత్ యాష్లో ఎటువంటి అప్లైనర్ కానివ్వండి, డౌన్లైనర్ కానివ్వండి, ఎవరు కూడా ఉండదు. కేవలం మనకు ఉండేదంతా కూడా సర్కిల్. ఓకేనా? ఇదంతా కూడా ఒక సర్కిల్ సర్కిల్ అంటే కేవలం ఎవరైనా సరే ఒక పది మందికి మాత్రమే అవకాశం కల్పించగలరు. నేనైనా మీరైనా ఎవరైనా సరే మీకు లింక్స్ వచ్చిన తర్వాత ఒక పది మందిని మాత్రమే మనం మన అండర్లో జాయిన్ చేసుకోగలం. ఓకేనా? కాబట్టి ఒక సర్కిల్ మాట, ఒక గ్రూపు ఏదైనా అనుకోవచ్చు, గ్రూప్ అన్నా కమ్యూనిటీ అన్నా సర్కిల్ అన్నా పదాలు వేరే నుంచి మించి ఒకటే. బట్ ఏంటంటే మనం వాడుక భాషలో వాడే సర్కిల్ అంటే ఇది మన సర్కిల్, ఇది మన సర్కిల్ అనుకుంటాం కదా. ఈ విధంగానే మన సర్కిల్ అంటే వాళ్ళందరూ కూడా మనకు తెలిసిన వాళ్ళు అన్నట్టుగా మనకి ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలాగే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే విక్టరీ విత్ యాష్ అనేది కేవలం ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్ మాత్రమే. నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను కదా, విక్టరీ విత్ యాష్ అనేది మనకి ఏదైతే వాళ్ళు సబ్జెక్ట్ చెప్పాలనుకున్నారో ఆ సబ్జెక్ట్ చెప్పే ప్లాట్ఫామ్ మాత్రమే, అదేమి కొత్త బిజినెస్ కాదు. ఓకేనా? అదే కొత్త బిజినెస్, ఇందులోనే మనకి అమౌంట్లు స్టార్ట్ అవ్వడాలు ఇలాంటివన్నీ చెప్తారు, ఎలా స్టార్ట్ అవుతాయి ఏంటని చెప్తారు తప్ప ఇందులోనే స్టార్ట్ అయితే అక్కడ ఎక్కడ కూడా మనకి ఇంకా క్లారిటీగా చెప్పాల, చెప్పేదా కొద్దిగా వెయిట్ చేయాలి. ఓకేనా? ఇంకా లాస్ట్ పాయింట్ వచ్చేసి విక్టరీ డాష్లోకి ఎవరైతే రావాలనుకున్నారంటే విక్టరీ డాష్ అనే ఈ యొక్క వెబ్సైట్లోకి ఎవరైతే లాగిన్ అవ్వాలనుకున్నారో వాళ్ళకి లింక్స్ ద్వారా మాత్రమే దీంట్లోకి ఆహ్వానం ఉంటుంది. అంటే ఎవరైనా సరే మీకు వాట్సాప్ త్రూనో వేరే వేరే ఏదో ఏదో రకంగా మీకు లింక్ షేర్ చేసిన తర్వాతే మీరు అందులోకి రావడం కుదురుతుందన్నమాట. ఇక్కడ సీఈఓ గారు ఏమైనా మీటింగ్ పెట్టి మీరు వేరే వాళ్ళ లింక్ ద్వారానే ఖచ్చితంగా రావాలి అని చెప్తారా, లేదా కంపెనీ నుంచి ఏమైనా సపరేట్గా లింక్స్ అనేవి షేర్ చేసే ఆప్షన్ ఉందా అనేది ఇంకా మనకి క్వశ్చన్ మార్క్. కానీ అక్కడ మనకి వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇన్విటేషన్ ఉండాలని చెప్పి క్లారిటీగా మనకి వెబ్సైట్ పైనే రాశారు. అంటే ఇన్విటేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడికి లోపలికి ఎంట్రీ ఉంటుందని రాశారు. కాబట్టి ఆ లింక్స్ అనేవి ఎనబుల్ అయిన తర్వాత, అంటే మాకు లింక్ షేర్ చేసుకునే ఆప్షన్ వచ్చిన తర్వాత మాత్రం మేము ఒక పది మందికి షేర్ చేయగలం. ఆ పది మంది ఇంకో పది మందికి, ఆ పది మంది ఇంకో పది మందికి ఈ రకంగా షేర్ చేయగలరు అనమాట. అంటే నేను ఒక పది మందికి షేర్ చేశాను అనుకోండి, ఆ పది నుంచి పది పదులు వంద మందికి ఒకేసారి లింక్ షేర్ అవుతుంది. ఆ వంద మందికి షేర్ అయిన తర్వాత వంద మంది ఇంటూ పది ఈజీగా మనకి వెయ్యి మందికి షేర్ అవుతుంది అనమాట. ఆ వెయ్యి మందికి షేర్ అయిన తర్వాత వెయ్యి మంది ఇంటూ పది వేసుకుంటే పదివేల మందికి షేర్ అవుతుంది. ఇది నా సైడ్ నుంచి. అలాగే అరవై మంది నుంచి కూడా అలాగే ఒకేసారి వెళ్తుంది కదండి. కాబట్టి లింక్స్ అన్ని షేర్ చేసుకుని ఒకేసారి ఆప్షన్ ఇస్తే, అంటే ఇప్పుడు మాకు ఇచ్చారు ఆప్షన్, మేము లింక్ షేర్ చేసాం, అలాగే ఎవరైతే మా ద్వారా రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకి కూడా అప్పటికప్పుడే లింక్ షేర్ చేసుకునే ఆప్షన్ ఇస్తే ఈ ప్రొసీజర్ అనేది త్వరగా ఉంటుంది. లేదు మాకు ఒక ఐదు పది రోజులు లింక్స్ ఇవ్వడానికి లేట్ చేసి, అలాగే మేము వాళ్ళకి షేర్ చేసిన తర్వాత వాళ్ళు కూడా ఆ లింక్ అని షేర్ చేసుకునే ఆప్షన్ ఒక పది రోజులు టైం పట్టింది అనుకోండి, అప్పుడు కొద్దిగా ప్రొసీజర్ అనేది లేట్ అవుతుంది అన్నమాట. ఇదంతా కూడా డిపెండ్ అయ్యేది కంపెనీ యొక్క విధి విధానాల మీద. ఓకేనా? అంతేగాని మీరు కానీ నేను కానీ పర్సనల్గా లింక్ షేర్ చేయమని కానీ నేను షేర్ చేయలేను, ఎందుకంటే అక్కడ ఆప్షన్ రావాలి కదా. లింక్ అనే ఆప్షన్ ఉంది, ఓకేనా? లింక్ అనే ఆప్షన్ ఉంది, my invitation అనే ఆప్షన్ ఉంది, దానికి దాని మీద నొక్కుతున్నప్పుడు పని చేయట్లేదు అనమాట.
హాయ్ ఫౌండర్స్, victory with Ash వారసులందరికీ కూడా ఈరోజు నవంబర్ థర్డ్ సోమవారం శుభాకాంక్షలు.
అంటే నొక్కుతుంటే అది రెస్పాండ్ అవ్వట్లేదు. అది రెస్పాండ్ అవ్వాలంటే కంపెనీ సైడ్ నుంచి మాకు గ్రీన్ సిగ్నల్ రావాలి.
అందరికీ కూడా మండే శుభాకాంక్షలు.
ఎవరికైతే ఈ అరవై మంది ద్వారా లింకులు షేర్ అయినాయో అటువంటి వ్యక్తులు, అంటే ఈ అరవై మంది ద్వారా లింకులు షేర్ అయిన వ్యక్తి ఎవరు, నేను కదా, నా అలాగే కొంతమంది ఉన్నారన్నమాట.
ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే ఈమెయిల్కి వచ్చినటువంటి లింకుల చర్చ గురించి మనం మాట్లాడబోతున్నాం.
వాళ్ళకి కంపెనీ సైడ్ నుంచి ఒక గ్రీన్ సిగ్నల్ రావాలి. మరి గ్రీన్ సిగ్నల్ అనేది పాపప్ ద్వారా ఇస్తారా, లేదంటే ఈ విక్టరీ విత్ యాష్లోనే ఏమైనా మెసేజ్ అనేది ఇస్తారా అనేది కూడా తెలియదు అన్నమాట.
ఇది ఎంత గోప్యంగా రహస్యంగా మనం చేసుకోవాల్సి ఉంటుందో దానికి వ్యతిరేకంగా బయట జరుగుతోందని చెప్పేసి లీడర్లే స్వయంగా చెప్పడం జరిగింది.
ఓకేనా? ప్రెజెంట్ అయితే మేము ముప్పై ఒకటో తారీఖు తొమ్మిది గంటలకైతే నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. దాదాపు ఇప్పటికి ఫోర్ డేస్ కంప్లీట్ అయింది అనమాట.
అందులో ఒక మిత్రుడు ఒక ఎల్సీ మేడంకి ఒక మెసేజ్ని పాస్ చేస్తే వాళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ మీతో షేర్ చేసుకోబోతున్నాను.
ఓకేనా? మనకి నాకు తొమ్మిది అయితే టైము, ఈరోజు మార్నింగ్ తొమ్మిది అయితే నాలుగు రోజులు పూర్తయినట్టు. నార్మల్గా అయితే ఐదు రోజుల తర్వాత వస్తుంది అన్నట్టుగా చెప్పారు. ఐదు రోజుల తర్వాత అంటే కుదిరితే రేపు మార్నింగ్ ఏమైనా వస్తుందేమో చూడాలి. ప్రెజెంట్ అయితే రాలేదు, అది వస్తే ఖచ్చితంగా మీకు కన్ఫర్మ్ అనేది చేస్తాను.
మేడం గారు, మా ఇండియాలో లింకులు వచ్చాయని అందరూ అనుకుంటున్నారు, మీ దేశంలో ఏమైనా లింకులు వచ్చాయా మేడం అని క్వశ్చన్ వేశారు.
ఓకేనా? కాబట్టి నేను పది మందికి మాత్రం అవకాశం కల్పించగలను, అలాగే వాళ్ళు కూడా ఒక పది మందికి మాత్రమే అవకాశం కల్పించగలరు. ఇదంతా కూడా ఒక సర్కిల్ మాట, ఇదేమీ కూడా ఎవరికి కనిపించదు.
ఓపిక పట్టండి, వేచి ఉండండి అని మేడం చెప్పారు.
అంటే ఇప్పుడు ఎవరు మిమ్మల్ని జాయిన్ చేస్తారో అది కూడా కనిపించదు. ఎందుకంటే ఇక్కడ no down line, no up line. Just ఏంటంటే మీరు ఒక ప్లాట్ఫామ్లోకి రావడానికి మేము ఒక వారధి లాంటి వాళ్ళము, నేను ఒక ప్లాట్ఫామ్లో రావడానికి నాకు నా పైన వాళ్ళు ఒక వారధి లాంటి వాళ్ళు, అంతే.
మేడం, మీ కంట్రోల్లో లింకులు ఏమన్నా వచ్చాయా రాలేదా, ఎస్ are no, మాకు స్ట్రైట్గా ఈ విషయానికి ఆన్సర్ చెప్పండి మేడం ప్లీజ్ అని అడిగితే వేచి ఉండండి, వెయిట్ చేయండి అని చెప్పింది.
ఓకేనా? అది మీరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళడం. అంతేగాని ఇది గతంలో లాగా మనకైతే ఎవరు జాయిన్ చేశారు ఏంటి అన్నీ కూడా కనిపించట్లేదు. ఓకేనండి? కాబట్టి పూర్తిగా స్ట్రెచ్ అనేది వచ్చిన తర్వాత నేను కూడా పూర్తిగా మీకు క్లారిఫికేషన్ అనేది ఇవ్వగలను.
మేడం ఇండియాలో లింకులు వచ్చిన
అంటే ఇప్పుడు లింక్స్ షేర్ చేశాను, వాళ్ళు జాయిన్ అయ్యారు, వాళ్ళ కింద కూడా ఇంకో పది మంది జాయిన్ అయ్యారు.
మాకు వచ్చాయని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు.
బట్ వీళ్ళందరూ కూడా నాకు కనిపిస్తారా లేకపోతే ఓన్లీ పది మంది మాత్రమే కనిపిస్తారా?
ఎనభై మందికి ఆల్ కంట్రీస్ వారీగా ఎనభై మందికి వచ్చాయట.
ఓన్లీ పది మంది మాత్రమే కనిపించారు అనుకోండి, ఎవరైతే నా డైరెక్ట్గా జాయిన్ అయ్యారో ఆ పది మందికి మాత్రం నేను సబ్జెక్ట్ చెప్పగలను.
ఇండియాలో వచ్చేసరికి ముగ్గురికి వచ్చాయని టాక్ ఉంది మేడం.
అలాగే వాళ్ళ కింద ఉన్న పది మందికి వాళ్ళు మాత్రం సబ్జెక్ట్ చెప్పాలి.
ఏమన్నా లింకులు వచ్చాయని కనుక్కుందామని మెసేజ్ పెట్టాను మీకు అని మేడంకు అతను మెసేజ్ పాస్ చేశాడు.
కాబట్టి ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మినిమం మీరు వేరే వాళ్ళని జాయిన్ చేసినప్పుడు మేము సబ్జెక్ట్ చెప్పగలం అన్న నమ్మకం ఉంటేనే ఈ రకంగా ప్లాన్ చేయండి. లేదా అనుకుంటే మీ లింక్ కింద మీ ఫ్యామిలీ వాళ్ళది, అంటే మీ లింక్ ద్వారా మీకు నాలుగైదు ఐడీలు ఉన్నాయి ఆన్పేస్లో గతంలో, మీ లింక్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎవరో ఒకరు మీకు లింక్ ఇచ్చారు, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మిగతా మీ ఫ్యామిలీ మెంబర్స్వి మీ లింక్ కిందే వేసుకోండి.
అక్కడ ఆమె చెప్పడం ఏంటంటే, మిత్రులారా, గత కొన్ని రోజులుగా మేము ఇక్కడ పెద్దగా భాగస్వామ్యం చేయడం లేదని మీరు గమనించి ఉండవచ్చు. అంటే ఈ మధ్య కాలంలో వీడియో కంటెంట్స్ ఎక్కువగా చేయడం లేదు ఎవరు కూడా, ఎల్సీ మెంబర్లు తక్కువగా.
అంటే మీ మదర్దో ఫాదర్దో పిల్లలదో వైఫ్దో వీళ్ళది మీ కింద వేసుకుంటే మీరు బయట వాళ్ళకి షేర్ చేసేంత అవసరం లేకుండా మీకు మీకే ఒక టీం అనేది బిల్డ్ అవుతుంది అన్నమాట.
మన క్రిస్ జాన్సన్ సార్ కూడా జస్ట్ ఒక ఒక రోజు మిస్ అవుతే ఇంకొక రోజు మార్నింగ్ ఈవినింగ్ సెషన్ ఒకటి పెట్టుకుంటారు. రెడ్డి గారు కూడా అంతే, ఒకటి ఒకటి పెడుతుంటారు, తర్వాత ఇంకొక రోజు గ్యాప్ రావడం జరుగుతుంటుంది, ఇంకొక రోజు ఇంకొక రోజు అట్లా పెట్టుకుంటూ ఉన్నారు.
ఓకేనా? కాబట్టి ఈ రకంగా చేయడానికి ప్లాన్ చేయండి. ఓకేనా? ఇది మీరు గమనించాల్సి వస్తుంది.
ఓపీ టెక్ ప్రెస్ టెక్ ప్రెస్ కూడా అంతే, అది వీకెండ్స్ మనం చేసుకోవడం మనందరం చూస్తూనే ఉన్నాం, అది జరిగిపోతుంది, శుక్రవారం అలాగే జరిగిపోతుంటుంది.
ఇంకా డీప్గా మనం చెప్పాలనుకుంటే ఖచ్చితంగా ఆ లింక్స్ అనేది షేర్ అయిన ఆప్షన్ షేర్ చేసే ఆప్షన్ నాకు ఎనబుల్ అయిన తర్వాత నేను చేసేటప్పుడు ఆ ప్రొసీజర్ అనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి అప్పుడు ఇంకా నేను డీప్గా అయితే మీకు చెప్పగలను.
అలాగా ఈ మధ్య కాలంలో మేము ఎక్కువగా భాగస్వామ్యం చేయడం లేదు, మీరు గమనించవచ్చు.
మ్యాక్సిమం నేనైతే ఇదే అనుకుంటున్నాను.
దానికి కారణం కూడా ఉంది అని చెప్పి అన్నారు. అంటే వాళ్ళంతా కూడా ఎల్సీ మెంబర్లందరూ కూడా బిజీ అయ్యారని మనం ఇక్కడ గమనించాలి.
కంపెనీ నుంచి అయితే డైరెక్ట్గా లింక్స్ అనేవి షేర్ చేసే ఆప్షన్, అంటే కంపెనీ అందరికీ ఈ లింక్ మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి అనే ఆప్షన్ అయితే ఇవ్వకపోవచ్చు.
మరియు దయచేసి రెడ్డి యొక్క లైవ్ స్ట్రాటజీ ప్రసారాన్ని జాగ్రత్తగా వినండి అని చెప్పారు.
ఎందుకంటే ఇది సర్కిల్ అంటే తెలిసిన వాళ్ళే వేరే తెలిసిన వాళ్ళకి షేర్ చేసుకునే విధంగానే ఇస్తారని పర్సనల్గా నేను అనుకుంటున్నాను.
రెడ్డి గారు ఏమైతే చెప్పారో వాటిని మీరు చాలా క్లియర్గా ఆ లైవ్ స్ట్రాటజీని నిజంగా మీరు చాలా బాగా జాగ్రత్తగా వినాలని చెప్పి అంటున్నారు.
ఎందుకంటే ఇప్పుడు మాకు అలాగే ఇచ్చారు కాబట్టి నిజంగా అలాగే ఇచ్చే లెక్క అయితే అందరికీ అలాగే ఇస్తే ఇంకా హ్యాపీ.
అయితే కొన్ని సంఘాలలో చాలా సమాచారం చలామణి అవుతోందని మేము నిర్ నిర్ధారణకు వచ్చాము.
ఎందుకంటే ఎవరికాలు ఓన్గా రిజిస్టర్ చేసుకుంటారు ఇంకోటి మీద డిపెండ్ అవ్వకుండా. కానీ చూద్దామండి, మ్యాక్సిమం ఇది ఇన్విటేషన్ అంటే ఎవరైనా మనకు పంపిస్తేనే రిజిస్ట్రేషన్ చేసుకునే ఆప్షన్ అనేది ప్రజెంట్ అయితే ఎనబుల్ ఉంది.
అది అక్కడ ఉండకూడదు, అలా చేయకూడదు వాళ్ళు అని చెప్పి అన్నారు. ఎస్, ప్రచారం మనం తెలిసిందే కదా.
ఫ్యూచర్లో.